హలో అండి, ఈరోజు మన కిచెన్లో సింపుల్గా chicken gravy curry తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ 700 గ్రాముల chicken తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, half table spoon salt, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టించిన తర్వాత మూత పెట్టి ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. పసుపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో 2 జీడిపప్పు పలుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత chicken పైన మూత తీసి ఒకసారి అడుగు మాడకుండా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న టమాటో జ్యూస్ చికెన్తో పాటు ఉడకడానికి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. 10 నిమిషాల తర్వాత chicken బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. ఇందులో నేను 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం స్పైస్గా కావాలంటే మరో హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. కారంతో పాటు మరో హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్న సాల్ట్ సరిపోదు, అందుకని నేను కారంతో పాటు ఇంకొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కారం మసాలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకొని చికెన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ మనకి రైస్లోకి కానీ చపాతీకి, పూరీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదండి, chicken gravy curry చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.